అలా 14వ రోజు కురుక్షేత్ర యుద్ధం పూర్తవుతుంది. అర్జునుడు భీముడు ఒకరినొకరు కలుసుకొని విజయం పొందినందుకు ఎంతో సంతోషంలో ఉన్నారు. ఇక పాండవ శిబిరంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఇది శ్రీకృష్ణుడు చేసిన పనే అని తెలిసి అందరూ ఎంతో సంతోషించి కృష్ణుడిని అందరూ ఎంతో మెచ్చుకున్నారు. అలా సంబరాల్లో మునిగి తేరిన పాండవ సైన్యం ఒకవైపు అయితే, మరొక వైపు అర్జునుడు చేసిన విధ్వంసానికి ప్రాణాలు పోయి, కాళ్ళు చేతులు కోల్పోయి, అన్నిటికన్నా ముఖ్యంగా జయద్రథుడు లాంటి రాజుని అలానే వీరుణ్ణి కోల్పోయి, 21 మంది సోదరులను కోల్పోయి ఎంతో బాధలో ఉన్నారు. వెంటనే దుర్యోధనుడు ద్రోణుడి దగ్గరికి వెళ్ళి, ఆచార్య ద్రోణ, నిజంగా అయితే మీరు నా వైపు యుద్ధం చేస్తున్నట్టు నాకు అనిపించటం లేదు. మీరు అనుకుంటే కొండలను పిండి చేసి ఆ 5గురు పాండవులని బంధించి నా దగ్గరికి తెచ్చేటంత శక్తివంతులు అని నేను అనుకున్నాను. కానీ నేను ఒక మూర్ఖుడిని. మిమ్మల్ని నమ్మడం నేను చేసిన అతిపెద్ద తప్పు. మీలో అంత శక్తి లేదు, వయసు అయిపోయింది అని అంటారు. దానికి సమాధానంగా ద్రోణుడు, దుర్యోధన, నేను చెప్పింది నువ్వు ముందు వినలేదు, ఇప్పుడు కూడా వినే ప్రయత్నం చెయ్యట్లేదు. ఇక్కడ సమస్య నేను నువ్వో కాదు, సాక్షాత్తు ఆ పితామహ భీష్ముడు ఉన్నప్పుడు కూడా నువ్వు ఇదే మాటలు అన్నావు. కానీ నిజానికి ఇలా పాండవ సైన్యం విజృంభించడానికి కారణం శ్రీకృష్ణుడు. అతను సాక్షాత్తు ఆ భగవంతుని రూపం. అలాంటి అతని మీద యుద్ధం చేసి గెలవటం అసాధ్యం దుర్యోధన. నేను నీకు ఇది ఎప్పుడో చెప్పాను, అయినా సరే ప్రయత్నిస్తున్నాం, మాకు తోచినంత ప్రయత్నిస్తున్నాం. సైనికులారా, ఈ కురుక్షేత్రానికి అలుపు అంటూ ఉండదు, విశ్రాంతి అంటూ ఉండదు. సూర్యాస్తమయం అయ్యింది కదా అని ఎవరు యుద్ధాన్ని ఆపేయకండి, యుద్ధం కొనసాగుతుంది అని అంటారు. మరి తర్వాత ఏం జరగబోతుంది? Hello guys, welcome back to CJ stories Mahabharatam episode number 48. సూర్యాస్తమయం పూర్తయిన తరువాత కూడా కౌరవులు యుద్ధం చేస్తుండడం చూసిన పాండవ సైన్యం ఆశ్చర్యంలో ఉన్నారు. అసలు వాళ్ళకి ఏం అర్థం కావటం లేదు. ఎందుకంటే ఇంతవరకు చరిత్రలో ఎప్పుడూ అలా జరగలేదు. కర్ణుడు ఒకవైపు నుండి, ద్రోణుడు ఒకవైపు నుండి, కృపాచార్యుడు ఒకవైపు నుండి నడిపిస్తున్న ఆ కౌరవ సైన్యం తెల్లవారి నుండి యుద్ధం చేసి అలిసిపోయిన సైన్యంలా కనిపించడం లేదు. ఏదో అప్పుడే యుద్ధంలోనికి వచ్చిన సింహాల్లా విరుచుకుపడుతున్నారు. దొరికిన వాళ్ళ తలను తెంచేస్తున్నారు. దుర్యోధనుడు తన ఆయుధాన్ని పట్టుకొని అటు ఇటు ఊపుతూ గాలిలోకి బాణాల వర్షాన్ని కురిపిస్తున్నారు. సూర్యుడు అస్తమిస్తున్నాడు. కొద్దిగా వెలుగు మాత్రమే మిగిలి ఉంది. వెంటనే కళింగరాజు పుత్రులు భీముడి మీదకి యుద్ధానికి వస్తారు. భీముడు కర్ణుడితో యుద్ధం చేసి కొంచెం గాయపడి ఉంటే కళింగరాజు పుత్రులు మాత్రం వాళ్ళ వీర ప్రతాపం చూపించి భీముడిని గాయపరిచారు. ఆ కోపంలో భీముడు తన గదని పట్టుకొని ఒక్కసారి గట్టిగా తిప్పుతాడు. అంతే, ఆకాశంలోనికి కళింగరాజు పుత్రుల తలలు ఎగిరి కింద పడిపోతాయి. వెంటనే అక్కడికి కౌరవ సైన్యంలో ఉన్న ప్రతి ఒక్కరూ చేరుకొని భీముడి మీదకు బాణాలను వేస్తున్నారు. అప్పటికే దెబ్బలతో ఉన్న భీముడు ఆ బాణాలు కూడా తగలడం వలన అతని శక్తి నశించి కుప్పకూలిపోయాడు. అయినా సరే మళ్ళీ లేచి గట్టిగా రాక్షసుడు ఇలా అరుస్తూ యుద్ధం చేస్తున్నాడు. ఇక సూర్యాస్తమయం జరిగింది. కురుక్షేత్రం అంతా చిమ్మ చీకటి కమ్ముకుంది. ఎవరు ఎవరిని నరుక్కుంటున్నారో కూడా కనబడటం లేదు. ఒక్కసారి కౌరవ సైన్యానికి ఏదో ఒక పెద్ద సింహ గర్జనలా వినిపించింది. అక్కడ ఉన్న నిశ్శబ్దం వలన ఆ శబ్దం మళ్ళీ మళ్ళీ వినిపించసాగింది. అసలు అది ఎవరు అని ఎవరికీ అర్థం కాలేదు. హఠాత్తుగా కౌరవ సైన్యానికి దూరంగా ఏదో కాంతి వేగంతో వాళ్ళ దుక్కు వస్తున్నట్టు అనిపిస్తుంది. దానిని అడ్డం వచ్చిన వాళ్ళని లేపుకుంటూ వాళ్ళ వైపే వస్తుంది. వెంటనే దుర్యోధనుడు, సైనికులారా వెంటనే నిప్పుని అంటించండి అని అంటారు. సరే అని కొంతమందిని నిప్పు అంటించేసరికి యుద్ధం చేయటానికి సరిపోయేటంత వెలుతురు వస్తుంది. కానీ హఠాత్తుగా ఆ కాంతి వేగంలో వచ్చిన రూపం భీముడి చుట్టూ ఉండే వాళ్ళని గాలిలోకి లేపి గాలిలోనే ముక్కలు చేసి కింద పడేస్తుంది. అసలు అది ఎవరు అని అందరూ చూస్తే అది భీముడి పుత్రుడి అయిన ఘటోత్కచుడు. అతన్ని చూడగానే శత్రువుల రక్తంతో చాలా భయంకరంగా కనిపిస్తున్నాడు. అతని ఆకారం చూస్తే సగం మంది కౌరవ సైన్యం వెనక్కి తిరిగి పారిపోతున్నారు. వెంటనే దుర్యోధనుడు, ఆచార్య ద్రోణ, ఏదో ఒకటి చెయ్యండి, అసలుకే రాత్రి సమయంలో రాక్షసుల శక్తి రెట్టింపు అవుతుంది, ఆ ఘటోత్కచుడిని చూస్తుంటే భయం వేస్తుంది అని అంటాడు. వెంటనే అక్కడికి అశ్వత్థామ చేరుకొని, నేను వెళ్తాను మిత్రమా దుర్యోధన, ఆ ఘటోత్కచుడిని నేను ఎదుర్కొంటా అని చెప్పి ఘటోత్కచుడు ఉన్న వైపు వేరంగా వెళ్తున్నారు. మరొక పక్క ఘటోత్కచుడు తన చేతిని గాలిలోకి ఎత్తుతుంటే భూమిలో నుండి కొన్ని వందల మంది రాక్షసులు పైకి లేచి వస్తున్నారు. ప్రతి ఒక్కరు రెట్టింపు ఆవేశంతో కౌరవ సైన్యాన్ని నాశనం చేస్తున్నారు. అశ్వత్థామ అక్కడికి చేరుకుంటాడు. చేరుకొని విజృంభిస్తున్న ఘటోత్కచుడి మీదకు బాణాల వర్షాన్ని కురిపిస్తాడు. అలా గుచ్చిన బాణాలను తీసి ఏదో కర్ర పుల్లను పక్కకు పడేసినట్టు పడేస్తున్నాడు. కానీ అశ్వత్థామ మాత్రం తన రథం మీదే అటు ఇటు తిరుగుతూ అస్త్రాలని ఘటోత్కచుడి పైకి వదిలేసరికి ఘటోత్కచుడు బాగా గాయపడిపోతాడు. దాని వలన అతని ఆవేశం, కోపం తగ్గుతుంది. ఇక మళ్ళీ పాండవ సైన్యంలో ఉన్న సాత్యకి అలానే భీముడు చెలరేగిపోతారు. పెద్ద పెద్ద అస్త్రాలను వదులుతూ కౌరవులు గాలిలోకి చూస్తే ఆ దృశ్యం ఎంతో భయంకరంగా కనిపిస్తుంది. ఎందుకంటే చిమ్మ చీకటిలో వెలుగుని నింపుతూ భయంకరమైన శబ్దాలు చేసుకుంటూ అస్త్రాలతో పెద్ద పెద్ద వీరులు గాలిలోనే యుద్ధం చేస్తున్నారు. పిడుగులు, ఉరుములు అన్ని పడుతున్నాయి. ఎవరి మీద ఏం పడిపోతుందో అర్థం కావటం లేదు. వెంటనే భీముడి ఎదురుకు బాహ్లీకుడు వచ్చాడు. వీళ్ళిద్దరి మధ్య ఒక ఘోరమైన యుద్ధం జరుగుతుంది. ఇద్దరు గదలు ఒకటి ఒకటి గుద్దుకుంటుంటే పిడుగు పడినంత శబ్దం వస్తుంది. కానీ భీముడి బలం ముందు బాహ్లీకుడు నిలవలేకపోయాడు. భీముడు బాహ్లీకుడిని అంతం చేశాడు. వెంటనే ద్రోణుడు అది చూసి భీముడి వైపు వేరంగా వస్తుంటే మధ్యలో ధర్మరాజు ఎదురు పడతాడు. కాసేపు వీళ్ళిద్దరి మధ్య యుద్ధం జరిగినా ద్రోణుడు ధర్మరాజుని ఓడించి భీముడి వైపు వెళ్తారు. మరొక పక్క కర్ణుడు దుర్యోధనుడి దగ్గరికి వస్తే దుర్యోధనుడు, మిత్రమా కర్ణ, నీ వీరత్వాన్ని చాటుకునే సమయం వచ్చింది. ఈ చీకటిలో అర్జునుడిని కనిపెట్టు, అర్జునుడిని వెంటాడి వేటాడు అని అంటే దానికి సమాధానంగా కర్ణుడు, మిత్రమా దుర్యోధన, నేను కూడా అదే చేస్తున్నా. అర్జునుడిని వధించటానికై నేను శక్తి అనే అస్త్రాన్ని జాగ్రత్తగా ఉంచుకున్నాను. కాబట్టి నేను ఈరోజు అది తప్పక అర్జునుడు నా ముందుకు వచ్చిన మరో క్షణమే ఉపయోగిస్తాను. అది వెళ్ళి అర్జునుడి ప్రాణం తీస్తుంది.
దీనిని ప్రపంచంలో ఎవ్వరూ ఆపలేరు అని చెప్తారు. ఆ మాటలు విన్న దుర్యోధనుడు ఎంతో సంతోషంలో మరీ బీభత్సంగా యుద్ధం చేస్తున్నాడు. ఒకవైపు నుండి కర్ణుడు విజృంభిస్తుంటే మరొక వైపు నుండి అర్జునుడు విజృంభిస్తున్నాడు. ఇద్దరు రథాలు వేరంగా దగ్గరకు వస్తున్నాయి. కానీ శ్రీకృష్ణుడు వెంటనే అర్జునుడి రథాన్ని పక్కకి తిప్పేస్తారు. శ్రీకృష్ణుడు అలా తిప్పేయడం గమనించిన అర్జునుడు, మాధవ, ఎందుకని మీరు నన్ను అంగరాజు కర్ణుడితో యుద్ధం చేయనివ్వటం లేదు అని అడిగితే దానికి సమాధానంగా శ్రీకృష్ణుడు శక్తి ఆయుధం గురించి అర్జునుడికి చెప్పి, కాసేపు వేచి ఉండు అర్జున, కర్ణుడి చేతిలో ఆ అస్త్రం ఉన్నంత వరకు అతనికి దగ్గరికి వెళ్ళటం అంత మంచి ఉపాయం కాదు, ఆ అస్త్రాన్ని ఎవరూ ఆపలేరు అని చెప్తారు. సరే అని చెప్పి అర్జునుడు మిగతా చిన్న చిన్న రాజులని అంతం చేస్తున్నాడు. ఇక మరొక వైపు దృష్టద్యుమ్నుడు విజృంభిస్తున్న అశ్వత్థామ దగ్గరకు వచ్చి, అశ్వత్థామ, నీ ఒంట్లో పౌరుషం కానీ ఇసుమంతైన వీరత్వం కానీ మిగిలి ఉంటే రా, వచ్చి నాతో యుద్ధం చేయి. మీరు బ్రాహ్మణులైన యుద్ధంలోనికి వచ్చారు అంటే నీకు మీ నాన్నకు మరణం తథ్యం అని అంటారు. ఆ మాటలు విన్న అశ్వత్థామ ఒక అగ్ని పర్వతంలా రగిలిపోయి బాణాల వర్షాన్ని కురిపిస్తూ వస్తున్నాడు. ఎలా అంటే ఆ చుట్టూ ఉండే ఎవరు అశ్వత్థామ రథం దగ్గరకు వచ్చే ప్రయత్నం కూడా చేయటం లేదు. అలా అశ్వత్థామ దృష్టద్యుమ్నుడి ఎదుటకు వచ్చి అతని రథసారథిని అంతం చేస్తాడు. రథాన్ని ధ్వంసం చేసి కింద పడిన దృష్టద్యుమ్నుడి ఒంట్లో బాణాలను దించుతాడు. అశ్వత్థామ కళ్ళు కోపంతో రగిలిపోతున్నాయి. అతన్ని అతని తండ్రిని అంత మాట అన్న దృష్టద్యుమ్నుడిని చంపేయాలి అని ఒక అస్త్రాన్ని దృష్టద్యుమ్నుడి దుక్కు గురిపెట్టేసరికి అక్కడ ఉన్న వారందరూ ఈ రోజు దృష్టద్యుమ్నుడు మరణిస్తాడు అని అనుకుంటున్న సమయంలో అక్కడికి సాత్యకి వచ్చి దృష్టద్యుమ్నుడిని కాపాడుతాడు. వెంటనే అక్కడికి భీముడు వచ్చి అశ్వత్థామతో యుద్ధం చేస్తాడు. అదే సమయంలో అక్కడికి భీముడికి రక్షణగా నకులుడు, సహదేవుడు కూడా వస్తారు. మరొక పక్క పడిన ఘటోత్కచుడు మళ్లీ లేచి యుద్ధాన్ని మొదలుపెట్టాడు. కానీ ఈసారి ముందు కన్నా ఎక్కువ కోపంతో ఎక్కువ ఆవేశంతో యుద్ధం చేస్తున్నాడు. తన శరీరాన్ని కొండంత శరీరంగా మార్చి ఒక్కొక్క అడుగు వేస్తుంటే వందలాది మంది కౌరవ సైన్యం తన పాదాల కింద పడి నలిగిపోతున్నారు. వెంటనే దుర్యోధనుడు కర్ణుడి దగ్గరకు వచ్చి, మిత్రమా కర్ణ, వెళ్ళు, ఇలాంటి సమయంలో ఘటోత్కచుడిని అంతం చేయగలిగేది నువ్వు ఒక్కడివి మాత్రమే, వెళ్ళు మిత్రమా అని అంటారు. దుర్యోధనుడు చెప్పిన మాట విని కర్ణుడు ఘటోత్కచుడి వైపు వెళ్తుంటే ఇదంతా చూస్తున్న అర్జునుడు కృష్ణుడి వైపు చూసి, మాధవ, కర్ణుడు ఘటోత్కచుని వైపు వెళ్తున్నాడు, మనం అక్కడికి చేరుకోకపోతే అంగరాజ కర్ణుడు ఘటోత్కచుని అంతం చేస్తాడు, ఎలా అయినా మనం అక్కడికి చేరుకోవాలి అంటే దానికి సమాధానంగా శ్రీకృష్ణుడు, అర్జున, ఈ రోజు అంగరాజు కర్ణుడిని ఎవరైనా ఆపగలిగేవారు ఉన్నారు అంటే ఒకటి నువ్వు, రెండు ఘటోత్కచుడే, కాబట్టి వెళ్ళని అంగరాజు కర్ణుణ్ణి యుద్ధం చెయ్యని అని అంటారు. ఇక కర్ణుడు అక్కడికి చేరుకొని ఘటోత్కచుడి మీద పెద్ద పెద్ద అస్త్రాలను వేస్తాడు. దాని వలన పెద్ద పెద్ద పిడుగులు ఘటోత్కచుడి మీద పడి బాగా గాయపడిపోతాడు. మరొక పక్క భీముడి దగ్గరకు అలాయుధ అనే రాక్షసుడు వస్తాడు. ఘటోత్కచుడిలానే ఇతనికి కూడా రాత్రిపూట శక్తి రెండింతలవుతుంది. మాయలు ఉపయోగించి భీముడి సైన్యం మీద యుద్ధం చేస్తున్నాడు. కానీ భీముడు రథం దిగి ఆ రాక్షసుని వైపు పరిగెట్టుకుంటూ వచ్చి ఒక్కసారి గాలిలోకి ఎగిరి ఒక్క గుద్దు గుద్దేసరికి చేసిన మాయలన్నీ ఆ రాక్షసుడు మరిచిపోతాడు. మళ్ళీ ఒక్క గుద్దతో నేల మీద పడిపోతాడు. వెంటనే భీముడు తన గదను పట్టుకుంటాడు. ఆ గదకి ఏదో తెలియని శక్తి వస్తుంది. అలాంటి ఆ మహాగదతో ఆ రాక్షసుడి తల మీద ఒక్క దెబ్బ కొట్టేసరికి తల రెండు ముక్కలైపోయి ఆ రాక్షసుడు మరణిస్తాడు. ఇక ఇటువైపు చూస్తే ఘటోత్కచుడు మళ్ళీ నించుంటాడు. ఈసారి కోపంతో కళ్ళు బగ బగమని రగిలిపోతున్నాయి. వెంటనే మాయను ఉపయోగిస్తున్నాడు. అక్కడ ఉన్నవారు ఎవ్వరూ ఎప్పటిదాకా అలాంటి మాయను ఎప్పుడూ చూడలేదు. 1000 మంది ఘటోత్కచులు ఉన్నారు. ప్రతి ఒక్కరి దగ్గర వేలాది మంది రాక్షస సైన్యం ఉంది. అలా రాక్షస సైన్యం వచ్చి వాళ్ళ మీద పడిపోతున్నారు. తెల్లవారి నుండి యుద్ధం చేసి చేసి చేతుల నుండి ఆయుధాలు కిందకి జారిపోతున్నాయి. కానీ రాక్షస సైన్యం మాత్రం దొరికిన వాళ్ళని ముక్కలు ముక్కలు చేసి తినేస్తున్నారు. ఘటోత్కచుడు పెద్ద శరీరం పెట్టుకొని కౌరవ సైన్యాన్ని నాశనం చేస్తున్నాడు. వెంటనే దుర్యోధనుడు పరిగెట్టుకుంటూ కర్ణుడి దగ్గరకు వచ్చి, మిత్రమా కర్ణ, నీ దగ్గర ఆ శక్తి అస్త్రం ఉంది అని అన్నావు కదా, దాన్ని వదులు, వెంటనే ఘటోత్కచుడిని అంతం చేయి మిత్రమా అని అంటారు. దానికి సమాధానంగా కర్ణుడు, లేదు మిత్రమా, ఆ అస్త్రాన్ని నేను ఎంతో కష్టపడి సంపాదించాను, కేవలం అర్జునుడిని చంపటానికి మాత్రమే. అదే కానీ మనం ఇప్పుడు వదిలేస్తే అర్జునుడిని ఆపటం కష్టంగా మారిపోతుంది మిత్రమా అని అంటే వెంటనే దుర్యోధనుడు, అయ్యో మిత్రమా కర్ణ, నేను చెప్పింది నీకు అర్థం కావటం లేదు. అర్జునుడి సంగతి తరువాత, ఘటోత్కచుడు ఎలానే యుద్ధం చేసుకుంటూ పోతే రేపు తెల్లవారి అయ్యేసరికి నువ్వు నేను తప్ప ఎవరము మిగలము. నువ్వు నేనేంటి, నేను కూడా మిగులుతానో లేదో తెలియదు. కాబట్టి దయచేసి మన సైన్యాన్ని కాపాడు, ఆ బాధ్యత నీ చేతిలోనే ఉంది, ఆ అస్త్రాన్ని వదులు మిత్రమా అని అంటాడు. వెంటనే కర్ణుడు చాలా బాధపడతాడు. ఏదో తన ప్రాణం పోయినంత బాధపడతాడు. అయినా సరే ఘటోత్కచుడు చేస్తున్న విజృంభణ, చేస్తున్న యుద్ధం చాలా భయానకంగా ఉంది. కాబట్టి తప్పక తన ధనస్సుని పైకెత్తి మంత్రించేసరికి ఒక పిడుగు వచ్చి కర్ణుడి ధనస్సు మీద పడుతుంది. అంతే, అందరూ యుద్ధం ఆపేసి కర్ణుడి వైపు చూస్తున్నారు. ఆ అస్త్రం యొక్క శక్తి వల్ల ఆ చీకటిలో కర్ణుడు ఒక సూర్యుడిలా మెరుస్తున్నాడు. అందరూ ఆ దృశ్యాన్ని చూడలేక వాళ్ళ కళ్ళను మూసుకున్నారు. అంత ప్రమాదకరమైన అస్త్రాన్ని కర్ణుడు గట్టిగా అరుస్తూ ఘటోత్కచుడి మీదకు వదులుతాడు. అంతే, అది సరిగ్గా వెళ్ళి ఘటోత్కచుడి ఛాతిలో గుచ్చుకుంటుంది. ఘటోత్కచుడు వెంటనే గాలిలోకి ఎగిరి కింద పడి అటు ఇటు కొట్టుకొని అక్కడే మరణిస్తాడు. ఘటోత్కచుడి శరీరం కూలిన ఒక పెద్ద పర్వతంలో కురుక్షేత్రం మధ్యలో కనిపిస్తుంది. ఆ అస్త్రాన్ని వదిలి కర్ణుడు తలదించుకున్నాడు. ఘటోత్కచుడిని చావుని తట్టుకోలేక పాండవ సైన్యం తలదించుకుంది. కానీ శ్రీకృష్ణుడు మాత్రం వెంటనే గట్టిగా నవ్వటం మొదలుపెట్టారు. గట్టిగా నవ్వుతూ ఆనందంతో నాట్యం వేస్తున్నారు. వెంటనే అర్జునుడికి ఏం అర్థం కాలేదు. మాధవ, ఇక్కడ అందరం ఘటోత్కచుడు చనిపోయాడని బాధలో ఉంటే మీరెందుకు ఇంతగా ఆనందిస్తున్నారు అని అంటే దానికి సమాధానంగా శ్రీకృష్ణుడు, అర్జున, నేను ఈ అవతారాన్ని ఎత్తింది భూమి మీద ధర్మస్థాపనం చేయటానికి. కానీ నాకు ఎప్పటి నుండో భయం ఉండేది అంగరాజ కర్ణుడి మీద, అతని దగ్గర ఉన్న శక్తి అస్త్రం మీద. ఈ యుద్ధం మొత్తంలో నేను ఏం చెయ్యలేని విషయం అంటూ ఏదైనా ఉంది అంటే అది కర్ణుడి దగ్గర ఉన్న అస్త్రమే. నిజంగానే అంగరాజ కర్ణుడు ఆ అస్త్రాన్ని నీ మీదకు వదిలినా నేనేం చెయ్యలేను అర్జున.
నిజమే, ఘటోత్కచుడు మరణించాడు, ఒక వీర మరణాన్ని పొందాడు. అతను రాక్షసుడైన రాబోయే తరాల యొక్క తల్లులు అతని గురించి వాళ్ళ పిల్లలకు కథలు కథలుగా చెప్తారు. ఘటోత్కచుడి మరణం ఎంత గొప్పది అంటే అర్జున, కర్ణుడు అంతం చేసినా నిజానికి చనిపోయింది మాత్రం కర్ణుడే. ఇప్పుడు అతను ఒక శవంలా ఎలా బాధపడుతున్నాడో చూడు. ఘటోత్కచుడిని ఇప్పుడు కాకపోయినా తరువాత యుగంలో రాక్షసులు ఎవరు ఉండకూడదు కనుక నేనే ఘటోత్కచుడిని నా చేతుల మీదుగా అంతం చేయవలసి వచ్చేది. కానీ ఈ రోజు ఘటోత్కచుడి మరణం మనకే మంచిది అర్జున. ఇక మనల్ని ఎవరూ ఆపలేరు. కురుక్షేత్ర యుద్ధం ముగింపుకు వచ్చే సమయం దగ్గరలోనే ఉంది అని అంటారు. ఇంతలో తెల్లవారి నుండి సైనికులు యుద్ధం చేసి చేసి ఎక్కడి వాళ్ళు అక్కడే నిద్రలోకి జారుకున్నారు. దానితో అలా ఆ చీకటిలో మొదలైన అధర్మ యుద్ధం ఘటోత్కచుడి మరణంతో పూర్తయింది. మరి తర్వాత ఏం జరగబోతుంది? తరువాత ఎపిసోడ్లో మహాభారతంలోనే ఒక గొప్ప వీరుడు మరణించబోతున్నాడు. అసలు ఎలా పథకం వేసి అతన్ని చంపారు, ఇవన్నీ తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు మన నెక్స్ట్ ఎపిసోడ్ అయిన MB episode 49 కోసం వెయిట్ చేయాల్సిందే. ఆ ఎపిసోడ్ ఇంతకన్నా బాగుంటుంది. కురుక్షేత్ర 15వ రోజు ఏం జరగబోతుంది అనేది ఆ ఎపిసోడ్లో చెప్పబోతున్నాం. చాలా స్టోరీ ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు ఆ ఎపిసోడ్ మిస్ కాకూడదు కాబట్టి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ మాత్రం తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. మీరు నోటిఫికేషన్ బెల్ ఆన్లో పెట్టుకోగానే మేము వీడియో రిలీజ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ అలానే డైలీ మీరు ఛానల్ని కాస్త చెక్ చేస్తూ ఉండండి. మేము ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటాం నెక్స్ట్ ఎపిసోడ్ ఎప్పుడు రిలీజ్ చేస్తున్నాము అని. అండ్ అలానే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అట్లీస్ట్ మీకు తెలిసిన ఒక్కరికైనా ఈ వీడియోని షేర్ చేయండి, జస్ట్ ఒక్కరికైనా. అప్పుడే మన మహాభారతం సిరీస్ అనేది ఇంకా చాలా గ్రో అవుతుంది, ఇంకా చాలా మందికి రీచ్ అవుతుంది. సో గైస్, మీరు ఆ పని చేస్తారని అనుకుంటున్నాను. Let's meet again on MB episode 49.